వచ్చేసేటండి మా ముసలి వీరుడు. అమ్మ ముసలి వీరుడు అనే అనాలా? ఎంతమంది కలిసి వచ్చినా అనుకుంటా, ఎంతమంది కలిసినా అని రాసాడు. సరే, ఎంతమంది కలిసినా సీఎం వైఎస్ జగన్ గెలుపును ఆపలేరు. ఇట్లు ముసలి వీరుడు, కామాంధుడు అనుకోపోను, ముసలి వీరుడు అని చెప్పేసి ముద్దు పేరు. ఈ ముసలి వీరుడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఎక్కడ చూసినా పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మేనంట. ఇదేంటి ఇళ్ల పట్టాలు ఇచ్చిన దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మేనంట. స్కూల్ బ్యాగుల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మేనంట. అవును, అవి చెరపగలవేమో కానీ నువ్వేదో అయ్యి చేసి అయ్యేమన్నా చెరిపేస్తావేమో దొంగచాటు వెళ్ళి, కానీ నువ్వు మర్చిపోతున్నావయ్యా.
ఎవరు ముసలి వీరుడా? ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్మో, లేదంటే వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు అమ్మో ప్రజలకు పంచట్లా. పంచేది ప్రభుత్వం డబ్బు అంటే ప్రజల డబ్బు, ప్రజల డబ్బే ప్రజలకు ఇస్తున్నాడు అనుకుందాం. మరి మీ బొమ్మ ఎందుకయ్యా? ఈ ముసలి వీరుడికి ఏం తెలదు వీడికి. ఆహా, వీడి వీరత్వం అంతా కూడా మసాలా చేయించుకోవాలా, సంజనాకి సుకన్యకి ఫోన్ చేయాలా, మీడియా ముందుకు రాగానే పెద్ద వీరుడు అయిపోతాడనమాట ముసలి వీరుడు. దా ఇంకటి ఏదో చెప్తున్నాడు.
నారా చంద్రబాబు నాయుడు గారు, you are a very very senior politician, మేము ఒప్పుకుంటాం. నువ్వు రాజశేఖర రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తివి, చాలా చూసావు, చాలా చక్రాలు తిప్పానని చెప్పావు. That is all artificial intelligence. అప్పుడు లేకపోయినా ఇది మ్యానిపులేటర్. నీకు ఒక్కటి మనవి చేస్తున్నా, ఈ పుస్తకాల మీద బొమ్మలు చూస్తున్నావు లేదా పట్టాల మీద బొమ్మలు చూస్తున్నావు, మర్చిపోకు. రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో బొమ్మ ఉన్నాడయా పిచ్చోడా, గుర్తుపెట్టుకో.
ముసలి వీరుడా చూపించు, నీ గుండెల్లో ఉండాలి లేదో నేను చూస్తాను. ముసలి వీరుడా అటు జగన్మోహన్ రెడ్డి బొమ్మ నీ గుండెల్లో ఉందా లేదో చూపించు. నిజంగా నీ గుండెలు రెండు ఇలా సీల్ చేసి చూపించిన ఓ పక్క సంజన ఓ పక్క సుకన్య ఉంటుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి ఉండడు. ఇది గ్యారంటీ. నీ గుండెల్లోనే ఉండడు బొక్క, ఇంక ప్రజల గుండెల్లో ఉంటాడు. అది ఏం మేలు చేస్తాడే ప్రజల గుండెల్లో ఉండడానికి? ఓ రెండు ముక్కలు చెప్పొచ్చి, ఓ నాలుగు ముక్కలు చెప్పు. రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాడురా, యువత అందరికీ కూడా ఉపాధి కల్పించాడురా, ఉద్యోగ అవకాశాలు కల్పించాడురా, కుటుంబాలు బాగు చేసాడురా, జీవితాలు సెటిల్ అయినరా, ఇలాంటి ఒక నాలుగు విషయాలు చెప్పు. నీ ముసలి వీరత్వం తగలెట్ట, ఎంతసేపు గుండెల్లో ఉన్నాడు ఉన్నాడు ఇవన్నీ వద్దురా, ఇవన్నీ మాట్లాడితే బూతులే వస్తాయా? దయచేసి ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడమాక వీరా ముసలి వీరుడా. ఇక్కడితో కట్టిపెట్టు. నాలుగు ప్రాస డైలాగులు చెప్తాను తప్పితే నువ్వు దేనికి పని చేయవు. ఇంక నీ బొమ్మగా అయిపోయింది, సినిమా అయిపోయింది. ఇంకా నీకు ఫ్యూచర్లో నీ బతుకు అందరికీ తెలిసిందే, నువ్వు దానికి సెటిల్ అయిపోవాల్సిందే. టాయ్ మసాజ్ వ్యాపారం పెట్టుకున్నావు ఇంకా.